అసెంబ్లీలో ఏం చెప్తారు, నాకు బడ్జెట్ చూస్తే, నాకు ఫైనాన్సెస్ చూస్తే భయం వేస్తుందని చెప్పి ప్రజల్ని ఏమార్చేటువంటి ప్రయత్నం చేశారు. పోనీ వారు చెప్పినట్టుగా పోనీ 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉందా, పోనీ కనీసం 12.5 లక్షల కోట్ల అప్పు ఉందా, పోనీ కనీసం 11 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉందా అంటే లే. మొత్తం అప్పు బడ్జెట్లో వారు చూపించినటువంటిది 6,46,000 కోట్ల రూపాయలు మాత్రమే అప్పు చూపించారు. పోనీ ఇది కూడా కేవలం 2019 నుంచి 2024 వరకు గడిచినటువంటి 5 సంవత్సరాల్లో తీసుకున్నటువంటి అప్పు అంటే కాదు. 2014 నుంచి 2019 వరకు ఆ రోజు మనం నూతనంగా రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత దాదాపు 1,10,000 కోట్ల రూపాయలతో మనం నూతనంగా రాష్ట్రం ఏర్పాటైతే 2019లో మేము అధికారంలోకి వచ్చేటువంటి సమయానికి దానికి ఆ రోజుకి ఉన్నటువంటి అప్పు 3,13,000 కోట్ల రూపాయలు. 3,13,000 కోట్ల రూపాయలు అప్పుతో మాకు 2019 సంవత్సరంలో మేము అధికారంలోకి వచ్చేటువంటి సమయానికి మాకు ఆ రోజు మా మీద ఉన్నటువంటి మేము అధికారంలోకి వచ్చినటువంటి సమయానికి ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఉన్నటువంటి అప్పు ఈ 5 సంవత్సరాల్లో అది 6,46,000 కోట్లు. నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి అప్పు, ప్రభుత్వంతో పాటు ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్పొరేషన్స్ ఏవైతే ఉన్నాయో కార్పొరేషన్స్ పేరు తీసుకున్నటువంటి అప్పు, దానికి ప్రభుత్వం గ్యారంటీగా ఉన్నటువంటి తరుణంలో దాని మీద తీసుకున్నటువంటి అప్పు కలిపి మరో 3 లక్షలు 3,20,000 కలిపి 6,46,000 కోట్ల రూపాయలు అప్పు అయింది. ఇన్ఫ్యాక్ట్ 2 సంవత్సరాల పాటు, ఇందులో ముఖ్యంగా మీరు గమనించాల్సింది, ప్రజలు తెలుసుకోవాల్సినటువంటిది, గడిచినటువంటి 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాల పాటు ప్రపంచవ్యాప్తంగా కోవిడ్ పరిస్థితుల్ని ఎదుర్కొని తట్టుకొని ప్రభుత్వాన్ని నడిపినటువంటి నాయకత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. ఏ రోజు దేనికి సాకులు చెప్పకుండా, ఏ రోజు దేనికి కోవిడ్ పరిస్థితులు ఉన్నాయనో, ఫైనాన్సెస్ బాగాలేవనో, ఇబ్బందులు ఉన్నాయనో ఏ రోజు సాకు చూపించకుండా కోవిడ్ సమయంలో కూడా సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజలకు అందించేటువంటి కార్యక్రమాన్ని చేశాం. ఇవన్నీ చేసిన తర్వాత ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలు మనం చెప్పకపోతే మనకు ప్రజలు ఓట్లేరేమో, మనం అధికారంలోకి రాలేమేమో అనుకొని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా హామీలు ఇచ్చినటువంటి సందర్భాలను చూసాం.
పిల్లలు అమ్మఒడి దగ్గర నుంచి, లేకపోతే చేయూత దగ్గర నుంచి, సిలిండర్ల దగ్గర నుంచి, ఉచిత బస్సు ప్రయాణం దగ్గర నుంచి, రైతులకి 20,000 రూపాయలు సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద ఇస్తామని చెప్పి ఇచ్చినటువంటి హామీ దగ్గర నుంచి, ఇలా సూపర్ 6 అనేటువంటి ఒక నినాదం తీసుకొని ప్రజల్ని మోసం చేసేటువంటి కార్యక్రమం ఈరోజు బడ్జెట్లో కనబడతా ఉంది. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మేము 3 లక్షల కోట్ల రూపాయలు మా హయాంలో అప్పులైనప్పటికీ దాదాపు 2,75,000 కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాలు అందించినటువంటి ప్రభుత్వం మాది. మీరు మీ హయాంలో 2.5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ఆ రోజు ఒక్క సంక్షేమ కార్యక్రమంగా ఎన్నికలకు వెళ్లే ముందు ఇచ్చినటువంటి ఆ 10,000 రూపాయలు పసుపు కుంకుమ అని చెప్పి ఇచ్చినటువంటి పథకం తప్పితే దానికి ముందు ఇచ్చినటువంటి హామీల్లో ఏ ఒక్క హామీ రైతు రుణమాఫీ కానీ, ఆ రోజు డ్వాక్రా రుణాల మాఫీకి సంబంధించి కానీ, నిరుద్యోగ భృతికి సంబంధించి కానీ, ఆ రోజు మీరు ఇచ్చినటువంటి హామీల్లో ఏ ఒక్క హామీ అయినా నిలబెట్టుకొని ఇంకో మేము ఈ సంక్షేమ కార్యక్రమాలు మేము ఆ రోజు చేశాం కాబట్టి ఇంత జరిగింది, ఇంత అప్పు అయిందని చెప్పింది ఒక్కటి చూపించండి. మీరు చేసినటువంటి అప్పుతో ప్రజలకి సంపద సృష్టించలేదు, ప్రభుత్వానికి సంపద సృష్టించలేదు, రాష్ట్రానికి సంపద సృష్టించలేదు. ఆ రోజు సంపద సృష్టి అంతా కూడా మీ పార్టీ నాయకులకి, మీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకి జరిగింది. మళ్ళీ ఈ రోజు కూడా ఈ రోజు ఏమని చెప్పి వచ్చారు అధికారంలోకి? మాకు అధికారం ఇస్తే సంపద సృష్టిస్తామని చెప్పారు. తీయండి రెవెన్యూస్, తీయండి ఒకసారి. ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్టేట్ రెవెన్యూస్ ఏవై స్టేట్ ఓన్ రెవెన్యూస్ ఉంటాయి. స్టేట్ ఓన్ రెవెన్యూస్ అనేటువంటిది ప్రతి రోజు మనకు వచ్చేటువంటి ఆదాయం, అది ఆ రిజిస్ట్రేషన్ సంబంధించి కానీ, ఎక్సైజ్ సంబంధించి కానీ, జిఎస్టీకి సంబంధించి కానీ, సేల్స్ ట్యాక్స్ సంబంధించి కానీ, ఇలాగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆదాయ వనరులు ఏవైతే రోజువారీ రెవెన్యూస్ ఏవైతే ఉంటాయో దాన్ని ఒకసారి గత ప్రభుత్వంతో ఇప్పుడుతో కంపేర్ చేయండి. దాదాపు 1000-1500 కోట్ల రూపాయలు నెలవారీ తేడా వచ్చినటువంటి పరిస్థితులు ఈరోజు కనబడతా ఉన్నాయి. అంటే సంవత్సరానికి 10,000 నుంచి 12,000 కోట్ల రూపాయలు యావరేజ్గా చూస్తే, గడిచినటువంటి 6 నెలల్లో చూస్తే సంవత్సరానికి యావరేజ్గా 10,000 నుంచి 12,000 కోట్ల రూపాయలు స్టేట్ ఓన్ రెవెన్యూస్లో లాసెస్ కనిపించేటువంటి పరిస్థితులు కనబడతాయి. మరి సంపద సృష్టి అనేటువంటిది ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరి సంపద సృష్టి గురించి మీరు మాట్లాడారు? మీ పార్టీ నాయకులు, కార్యకర్తల గురించా, లేకపోతే మీ శాసనసభ్యుల గురించా, మీ మంత్రుల గురించా, లేదా మీ గురించా, లేదా మీ కూటమి పార్టీల గురించా?
ఈరోజు అసలు ఎందుకు గడిచినటువంటి వారం 10 రోజులుగా మా సోషల్ మీడియా కార్యకర్తల మీద, మా పార్టీ నాయకత్వం మీద ఎందుకు మీరు ఇంత పెద్ద ఎత్తున వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసేటువంటి కార్యక్రమాలు చేసి, అరెస్టులు చేసి, రిమాండ్లకు తరలించి చేశారంటే ఈ పెట్టేటువంటి బడ్జెట్ ఎక్కడ ప్రజల్లోకి వెళ్ళిపోతుంది, ఈ విషయాలన్నీ ప్రజలకు తెలిస్తే మనల్ని చీకొడతారు అని చెప్పి గడిచినటువంటి 6 నెలలుగా వారు ఎత్తుకున్నటువంటి పథకం డైవర్షన్.